దేవుడు నా జీవితంలో కార్యం చేయాలి అంటే దేవుని వాక్యానికి నేను చోటు ఇవ్వాలి. ఈ స్టాండు పక్కన పెట్టు అని అన్నాను అనుకో, జాషువా లేసి స్టాండ్ పక్కన పెడతాడు. అంటే నా మాటకు చోటు ఇచ్చాడు. నా మాటకు ఎవరు చోటు ఇచ్చారో ఆ మాట ఏదో ఆ ప్రకారంగా ఆ బిడ్డ పని చేస్తాడు. దేవుని మాటకు చోటు ఇవ్వాలి. దేవుని మాటకు చోటు ఇవ్వకుండా దేవుడు నా జీవితంలో కార్యం చేయాలి అనుకుంటే అది ఒట్టిది. మనకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా దేవుడు బాగు చేయుటకు సమర్థవంతుడు. ఆయన ఎటువంటి వాడు అంటే, ఒకసారి బైబిల్లో ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. యెషూరును దేవుని పోలినవాడు ఎవడునూ లేడు, ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును అని చెప్తాడు. ఆకాశాన్ని వాహనంగా చేసుకొని నీ దగ్గరికి వస్తాడు. భూమి పెద్దదా ఆకాశం పెద్దదా అని మిమ్మల్ని అడిగితే పెద్దవాళ్ళని, ఏది పెద్దది? ఆకాశమే పెద్దది. అంత పెద్ద ఆకాశం మీద ఆయన వాహనుడై దాని మీద కూర్చొని నీకు సహాయం చేయటానికి వస్తానంటాడు. ఇప్పుడు ఆకాశం చాలా పెద్దది, దాని మీద ఆయన ఆసీనుడై మన దగ్గరికి వస్తాడు. మనము భూమి మీద ఉన్నాం. ఆ భూమి మీద ఉన్న మనము ఎంతటి వారము, ఎంత అని చెప్పగలము? మీరు ఎంతటి వారని తెలుసుకోవాలంటే, సూర్యుడు కిరణాలు మన ఇంట్లో పడేటప్పుడు ఒక టవలో ఒక చాపో ఇట్లా ఇదిలించండి, దుమ్ము కణాలు లేస్తాయి. ఆ సూర్యకిరణాల్లో కొన్ని దుమ్ము కణాలు కనిపిస్తాయి. ఆ దుమ్ము కణం కంటే చిన్నోడు నువ్వు. ఆ దుమ్ము కణము కంటే, దుమ్ము కణం కంటే నువ్వంటావు, ఏమనుకున్నావురా నేనంటే అంటావు. ఒక్కొక్కసారి ఆడోళ్ళు అంటారు, నాతో పెట్టుకుంటే పోతావు రే అని అంటావు. చాలామంది చాలా గొప్పగా చెప్పుకుంటారు వాళ్ళ గురించి. అయితే మనము దుమ్ము కణము కంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో సూర్యకిరణం పడేటప్పుడు ఒక టవలో దుప్పటో ఇదిలించండి, చాలా దుమ్ము లేస్తుంది, అందులో చిన్న కణాలు తిరుగుతూ ఉంటాయి. ఆ కణము కంటే ఇంకా చిన్నవారం, దానికి కూడా మనం పోల్చుకోలేము.
అంత చిన్నవానికి దేవుడు ఏం చేస్తాడంటే ఆకాశ వాహనుడై నేను వస్తాను, ఎందుకంటే సహాయం చేసేదానికి. రెండవది, నా ఎట్లాంటి వాడు ఎవడు లేడు. మీరు అనుకోవచ్చు, ఈ ఎమ్మెల్యే ఏదో చేస్తాడు, ఆ ఎంపీ ఏదో చేస్తాడు, లేకపోతే వాడు చేస్తాడు ఈడు చేస్తాడు అనుకుంటాం. ఎవడు ఏమి చేయడు. మనకి ఏదైనా చేయగలిగిన వాడు దేవుడు ఒక్కడే. ఆయన అంటాడు, నా వంటి వాడు ఏ ఒక్కడు లేడు. మహోన్నతుడై మేఘవాహనుడ నగును. నేను మహా ఉన్నతుడను. నేను ఎటువంటి వాడిని అంటే మహా ఉన్నతుడు అంటే ప్రపంచంలో నా అంతటి ఔన్నత్యం కలిగిన వాడు ఎవడు కూడా లేడు. నేను మేఘవాహనుడను. మేఘాల మీద కూడా నేను ఎక్కి మీ దగ్గరికి వస్తానని చెప్పాడు. ఆ కృపగల దేవుడు ఆకాశవాహనుడు, ఆ కృపగల దేవుడు మేఘవాహనుడు. ఒక్కొక్కసారి మీరు హార్స్లీ హిల్స్కి వెళ్తే ఆ మేఘాలు మీ మీదనే పోతూ ఉంటాయి. అవునంటారా కాదంటారా? అప్పుడు అనుకోండి, ఈ మేఘం మీద ఏమైనా ప్రభువు వస్తూ ఉన్నాడేమో నాకు సహాయం చేసేదానికేనని. అయితే ఇంత గొప్ప వాగ్దానము ఎవరికి చేశాడంటే యెషూరును అని మొదటి చెప్పాడు. యెషూరును అనేటటువంటి మాట ఇజ్రాయేలీయులను గూర్చి ప్రభువు చెప్పిన మాట. యెషూరును అనగా ఇజ్రాయేలీయులు అని అర్థం. అయితే ఇజ్రాయేలీయులలో యెషూరును అనే మాట ఎవరికి వర్తిస్తుందంటే బైబిల్ చెప్తాది, ఎవరు నీతిమంతులుగా ఉంటారో, ఎవరు యథార్థవంతులుగా ఉంటారో వారికి పెట్టబడిన పేరది. యెషూరును అనగా ఇజ్రాయేలీయులలో ఎవరు నీతిమంతులుగా ఉంటారో, ఎవరు యథార్థవంతులుగా ఉంటారో వారికి పెట్టబడిన పేరు యెషూరును అనేటటువంటి మాట. ఇప్పుడు మనము కొంచెం మనల్ని గురించి ఆలోచన చేసుకుందాం. నాకు కూడా చాలా సహాయం అవసరం, చాలా సహాయాలు అవసరం. నాకు ఎన్నో సహాయాలు కావాలి. అయితే మనుషుల్ని చూస్తే అది మనుషులు చేసే అంత సహాయం కాదు, దేవుడే చేయాలి. మీకు కూడా ఎన్నో సహాయాలు అవసరం, ఎన్నో సహాయాలు. మీ ముందు ఉన్న సమస్య మీరు చూసినప్పుడు మీరు అనుకుంటారు, ఈ సమస్య నిజంగా నేను ఈ సమస్యని పరిష్కరించుకోగలనా?
ఈ సమస్య నుండి నేను విడుదల పొందగలనా అనని. అయితే ప్రభుల వారు చెప్తారు, నేను అందరికంటే గొప్పవాణ్ణి, మహోన్నతుడాను, నా వంటి వాడు ఎవడూ లేడు. నేను మీకు సహాయం చేయటానికి ఆకాశవాహనుడై మేఘవాహనుడై వస్తాను. అయితే నువ్వు నీతిమంతుడై ఉండాలి. నువ్వేమై ఉండాలి? నీవు యథార్థవంతుడై ఉండాలి. నువ్వు నీతిమంతుడు యథార్థవంతుడు అయితే నేను నిజంగానే నేను మహా ఉన్నతుడను, నేను నీకు సహాయము చేస్తాను. దేవుడు ఖచ్చితంగా సహాయము చేసే దేవుడు. దేవుడు చేసేటటువంటి సహాయానికి దేవుడు ఎప్పుడు కూడా మన దగ్గర ప్రతిఫలమును ఆశించడు. మనం అనేక పర్యాలు చెప్పి ఉంటాం, దేవుడు నాకు సహాయం చేశాడు, దేవుడు నాకు సహాయం చేశాడని. దేవుడు చేసిన సహాయానికి దేవుడు ఎప్పుడు కూడా ప్రతిఫలమును ఆశించడు. అయితే దేవుడు సహాయం చేయటానికి నీవు నీతిమంతుడై ఉండాలి, నీవు యథార్థపరుడై ఉండాలి, నీవు నీతిమంతురాలై ఉండాలి, నీవు యథార్థపరురాలై ఉండాలి. ఈ రెండు కూడాను ఇశ్రాయేలు ప్రజలలో నీతిమంతులను యథార్థవంతులను చూసి యెషూరును అని పిలిచాడు. ఈరోజు మనము కూడా నీతిమంతులుగా యథార్థవంతులుగా ఉంటే ఆ గొప్ప దేవుడు మనల్ని కూడా ఏమని పిలుస్తాడంటే యెషూరును అని పిలుస్తాడు. ఏమని పిలుస్తాడు? యెషూరును అని పిలిచి నేను నీకు సహాయం చేస్తానని ప్రభులు వారు చెప్తారు. నన్ను గమనించాలి, ఎంత పెద్ద సమస్య అయినా దేవునికి అసాధ్యమైన కార్యం ఏది కూడా ఆయన కార్యాన్ని జరిగించగలడు. అయితే ఒకటి ఆలోచించాలి, నా సమస్య అనేటటువంటి దానిలో ఒకటి నేను నా అంతట కొని తెచ్చుకునే సమస్య ఒకటి, రెండు ఇతరుల ద్వారా వచ్చే సమస్య ఒకటి, మూడు సాతానుడి ద్వారా వచ్చే సమస్య ఒకటి. మూడు రకాల సమస్యలు ఉన్నాయి. నా అంతటి నేను కొని తెచ్చుకునే సమస్య, నన్ను గమనించాలి, ఊరికే అర్థమయ్యేదానికి చెప్తాను. ప్రశాంత్ అన్న ఇల్లు కడుతూ ఉన్నాడు, డబ్బు లేవు, ఆగిపోయినాయి. ప్రభువా నాకు ఇవ్వు, నాకు ఇవ్వు అంటే ప్రభువు ఒక మాట చెప్పినాడు, ఎవడైనను ఇల్లు కట్టనుద్దేశించినప్పుడు దానికి కావలసిన తగులుబడి ఉందో లేదో చూసుకొని ఇల్లు కట్టుకోవాలి అన్నాడు.
దానికి కావలసిన డబ్బు ఉందో లేదో చూసుకొని కట్టుకోండి. అంతేగాని మధ్యలో ఆపేసి నాకు ఇవ్వు ఇవ్వు అంటే నేను ఇవ్వను. అది మీ ప్రాబ్లం, మీ సమస్య. అది మీ సమస్య. మీకు అర్థమవుతా ఉందా? కొంతమంది వాళ్ళంతటి వాళ్ళే మన సరైన జ్ఞానం లేక, సరైన తెలివి లేక, సరైన ఆలోచన లేక వాళ్ళంతటి వాళ్ళే కొన్ని సమస్యలు తెచ్చిపెట్టుకుంటారు. ఆ సమస్య విషయంలో ప్రభుల వారు సహాయము చేయలేరు. ఆయన అంటాడు, నేను హెల్ప్లెస్, నేనేమి చేయలేనని ప్రభు చెప్తాడు. రెండవది బాగా గమనించాలి, నీ అంతట నువ్వు తెచ్చుకునే సమస్య రెండవది ఇతరుల ద్వారా వచ్చిన సమస్య. అది నీకు తెలియకుండా జరుగుతూ ఉంది. నీకు తెలియకుండా, నీ ప్రమేయం లేకుండా నీకు వచ్చేటటువంటి ఆ సమస్య విషయంలో 100కి 100 పాళ్ళు దేవుడు సహాయం చేస్తాడు. నీకు తెలియకుండా ఇతరుల ద్వారా నీకు వచ్చే సమస్య విషయంలో 100కి 100 పాళ్ళు దేవుడు సహాయము చేస్తాడు. నీకు తెలియకుండా ఇతరుల ద్వారా నీకు వచ్చేటటువంటి సమస్య విషయంలో నీవు నీతిమంతుడవై, యథార్థవంతుడవై, ప్రభువా ఈ సమస్య నాకు ఇతరుల ద్వారా కలిగింది, దీని విషయంలో మీరే నాకు సహాయం చేయాలి అంటే నీవు నీతిమంతుడవై యథార్థవంతుడైతే ఆయన ఆకాశవాహనుడై మేఘవాహనుడై దిగి వచ్చి నీకు సహాయము చేయునుగాక. ఒకటి, నీ అంతట నువ్వు తెచ్చుకునే సమస్యకు ప్రభు హెల్ప్లెస్, సారీ అనేస్తాడు ప్రభు. ఇతరుల ద్వారా నీకు వచ్చిన సమస్య బాగా గమనించాలి. అది నీకు తెలియకుండా ఇతరులు నీకేదో నష్టం, మోసం ఏదో చేస్తారు. దానిలో ప్రభు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అయితే నువ్వు నీతిమంతుడై ఉండాలి, నువ్వు యథార్థవంతుడై ఉండాలి.